బీజేపీ ముందు నుంచి నోరులేని పార్టీ. ఏపీలో చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉండాలి అంటే బీజేపీతో జోడీ ఖచ్చితంగా ఉండి తీరాలి అనే అభిప్రాయం జనంలో ఉన్న ఆ కాన్ఫిడెన్స్ మాత్రం బీజేపీలో ఉండదు. కావాలంటే చూడండి, చంద్రబాబు తొంభై తొమ్మిదిలో ముఖ్యమంత్రి అయ్యారు, బీజేపీతో పొత్తుంటుంది. అలాగే చంద్రబాబు మళ్ళీ రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయ్యారు, అప్పుడు కూడా బీజేపీ పొత్తులోనే ఉన్నారు. అలాగే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో బాబు ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా బీజేపీ పొత్తు వల్లే ఈ సంకీర్ణ విజయం అనేది సాధ్యమైంది. అయినా సరే బీజేపీ అనేది పరిపాలనాపరమైన వ్యవహారాల్లో కానీ రాజకీయపరమైన వ్యవహారాల్లో కానీ ఏపీలో క్రియాశీలకంగా ఉన్న దాఖలా లేనే లేదు. బహుశా రాష్ట్ర నాయకత్వం ప్యాసివ్గా ఉండడం వల్ల, లేదంటే కనుక అవన్నీ ఢిల్లీ చూసుకుంటుంది అనే ధోరణితో ఉండడం వల్ల కావచ్చు, బీజేపీ అనేది స్తబ్దుగా నిశ్శబ్దంగా మాత్రమే ఉండిపోయింది ఏపీలో. అంటే మొత్తంగా ఓవరాల్గా చూస్తే ఏడాది కాబోతున్న సమయంలో చంద్రబాబు తన ఎజెండాని క్లియర్ కట్గా ముందు పెట్టడము, పబ్లిసిటీ మాడ్యూల్ని రెడీ చేసేయడము, కూటమిలో భాగస్వామ్య పక్షాల్ని కంఫర్ట్ చేస్తూనే వ్యూహాత్మకంగా ఎంతలో ఉంచాలో అంతలో ఉంచడము అనేవి జరిగినట్టుగా మనకి క్లియర్ కట్గా అర్థమవుతోంది. ఏపీలో పవర్ ట్రాన్సిషన్ ని మీరైతే ఎలా చూస్తారు?